ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు నేను ఇక్కడికి వచ్చానంటే, ఇక్కడి నుంచి మాట్లాడాలంటే ఫస్ట్ మాట్లాడుతున్నానంటే ఫస్ట్ కారణం వంశీ, అండ్ సెకండ్ కారణం చాలామంది యంగ్స్టర్స్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఒక సినిమా చేశారు. ఈ రెండు కారణాలే నన్ను ఈరోజు తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టినాయి. ఎందుకంటే ఒకప్పుడు ఇప్పుడు నా ఫ్రెండ్స్ నేను కానీ, మా ఎస్కేఎన్ కానీ, నాతో ఉన్న చాలామంది ప్రొడ్యూసర్స్ ఎవరైతే గీతార్ట్స్ ఫ్యామిలీ అని పిలుచుకునే ఈరోజు ఫైవ్ టు సిక్స్ ప్రొడ్యూసర్స్ ఉన్నాం. మేమందరం కూడా ఒకరోజు ఇలా వచ్చిన వాళ్ళమే. ఇంకా ఇక్కడ ఈ రోజుల్లో ఏంటంటే ఇప్పుడు ఉన్న కరెంట్ టైంలో there is a social media, అంటే ఒక టాలెంట్ని చూపించుకోవడానికి కానీ లేదా ఒక వాళ్ళకున్న టేస్ట్ని చూపించుకోవడానికి there is a lot of platforms. ఈరోజు అక్కడి నుంచి సినిమాని అప్రోచ్ అవ్వడం ఈరోజు చాలా ఈజీ అయింది. బట్ నేను చెప్పేది ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి స్టేజ్ మీద మేము నుంచోవాలంటే మీ మాకు ఇలాంటి స్టేజ్ మీద మేము నుంచోవడానికి మాకు ఇంచు నాకు ఇంచుమించు సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ పట్టింది. అంత అంత కష్టంగా ఉండేది ఆ రోజుల్లో. బట్ టుడే వీళ్ళందరినీ చూస్తుంటే నాకు ఎంత గర్వంగా ఉందంటే, ఇక్కడ నేను ఒక చీఫ్ గెస్ట్ కింద వచ్చి మాట్లాడుతాం, వీళ్ళందరి మధ్యలో ఇవన్నీ చూస్తుంటే, ఈరోజు తను వేసిన ఏవి కానీ ఇవన్నీ చూస్తుంటే ఒకటే వంశీ కూడా చెప్పాడు, ఓర్పు, కష్టం, ఈ రెండు నమ్ముకున్న వాళ్ళు నాకు తెలిసి ఎప్పుడూ కూడా ఫెయిల్ అవ్వలేదు. ఈ రోజుకి ఈ రోజుకి నేను పడుకునేది maximum four to five hours ఉంటుంది. గట్టిగా తలుచుకుంటే ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఉంటుంది. థర్టీ డేస్కి almost twenty fifteen to twenty days నేను జర్నీలోనే ఉంటాను. ఇవన్నిటికీ నాకు ఇన్స్పిరేషన్ ఒకటే ఏంటంటే, ఎప్పుడు నన్ను దోచి నన్ను ఎదరకు దోచేది కానీ, నేను పడుకుంటే నన్ను లేపేది కానీ, ఎప్పుడు కూడా సినిమా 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 అంతే. ఇది ఎందుకు ఎందుకు చెప్పానంటే, ఇలాగే ఒక తపనున్న వ్యక్తి మా వంశీ. ఎందుకంటే నేను అతన్ని అతన్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, వెరీ యంగ్ ఏజ్, లైక్ నేను నాకు తెలిసినప్పుడు ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఎంతో ఉంటాయి తనకి. అంత యంగ్ ఏజ్ నుంచి కూడా అరవింద్ గారి ఇంట్లో నేను చూస్తూనే ఉన్నాను తన్ని. మాతో పాటు తను అలా ఎదిగి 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 చివరికి ఒక స్టేజ్కి వచ్చినప్పటికి ఏం చేశాడంటే మాతో పాటు కథలు వినడం మొదలుపెట్టాడు. మాతో పాటు అంటే నాతో పాటు బన్నీ గారి కథలు వినటానికి మాతో పాటు జర్నీ చేశాడు. అండ్ బన్నీ గారికి ఎంత ఇష్టం అంటే తినంటే, సార్ ఈరోజు ఎవరెవరు కథలు వింటున్నావు, మీరు నేను కాకుండా ఒకసారి వంశీని కూడా పిల్లండి, తను కూడా వినిపిందామని. అంటే అంత ఇష్టం. అంటే రెండోది ఏంటంటే, చాలా విజయవాడ నుంచి వచ్చి చాలా సింపుల్గా ఎలా ఉంది కథ అంటే నాలుగు ముక్కల్లో బాగుందన్నా బాగోలేదన్నా అన్నం కొంచెం బెటర్గా ఉంటే బాగుంటుందన్న ఇంతే చెప్తాడు. బట్ దాంట్లో చాలా అర్థం ఉంటుంది, అది తెలుసు మాకు. బాగుంది బాగాలేదు ఇంకా బాగుంటే ఇంకొంచెం ఉంటే బాగుంటుంది అనే దానికి అర్థమైతే మాకు బాగా తెలుసు. అండ్ అట్లాంటి వ్యక్తి. ఇంకొకటి ఏంటంటే తన గురించి నేను ఈరోజు ఎస్పెషల్గా రావడానికి కారణం ఏంటంటే, అన్నా నేను హీరో అవుతానని నాకు తొమ్మిది సంవత్సరాల క్రితం చెప్పాడు. చెప్పినప్పుడు నేను ఒకటే చెప్పేదానికి, వంశీ హీరో అవడం అనేది మనకున్న అవకాశమో లేకపోతే మీ మీ చుట్టూ ఉన్న మేము ఇదంతా కాదు, దీనికి అన్నిటితో పాటు అదృష్టం అనేది కూడా ఒకటి ఉంటుంది. అది వచ్చి నీ తలుపు తట్టిన రోజు నువ్వు విజయవాడలో కూర్చున్నా, మంగళగిరిలో కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా కూడా నువ్వు స్క్రీన్ మీదకి వస్తావు. అది రాకుండా నువ్వు తొందరపడ్డావంటే నువ్వు నీ వెనకాల ఉన్న వాళ్ళు అందరినీ కలిపి తీసుకెళ్ళి ఎక్కడో గోదాట్లో ముంచేస్తావు. సో అలా కాకుండా అది అదృష్టం వచ్చి నీ తలుపు తట్టిన రోజు వరకు వెయిట్ చేయనని నాకు తెలిసి ఆ రోజు వచ్చేసింది అంతే.
And all the best Vamsi. నీ తపన, నీకు నీకు ఏదైతే ఒక కోరిక ఉందో ఆ కోరికకి ఇన్ని సంవత్సరాలు నిలబడి, ఎందుకంటే చాలామంది చాలామంది వస్తారు మా దగ్గరికి ఎక్కడెక్కడి నుంచో, ఏంటంటే సార్ మా అబ్బాయి హీరో అవ్వాలి, లేదంటే మా అబ్బాయి బాగా యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ సార్, మా అబ్బాయి ఇది అని చెప్పి ట్రై చేస్తారు ట్రై చేస్తారు ట్రై చేస్తారు, ఇక్కడ పని అవ్వక వెళ్ళిపోతారు. కానీ కొంతమంది ఏంటంటే ట్రై చేస్తూనే ఉంటారు, ఏదో రోజు ఇందాకన్నారు కదా ఆవిడ కలం తల్లి అని చెప్పి, ఆవిడ ఎప్పుడో రోజు ఓకే వీడికి నా మీద చాలా ఇష్టం ఉందని చెప్పి పిలుస్తుంది. ఆ పిలిచే వరకు మనకు ఓపిక ఉండాలి అంతే. అది ఒక్కోసారి హీరో రూపంలో వస్తుంది, ఒక్కరోజు మంచి క్యారెక్టర్ రూపంలో వస్తుంది, ఒక్కోసారి ఒక జూనియర్ ఆర్టిస్ట్ రూపంలోనే వస్తుంది. కానీ నీకు టాలెంట్ ఉండి నీకు ఆ ఆరా ఉంటే, నువ్వు హీరో అనే ఆరా ఉంటే, నువ్వు వంద మందిలో మూలన ఎక్కడో నుంచున్నా కూడా ఎదరకు వచ్చేస్తావు నువ్వు అంతే. అది ఎవడు ఎవరో అంటారు ఏది వీళ్ళు స్టార్ కొడుకు అండి అందుకని ఛాన్స్ వచ్చింది, లేదంటే ఇతను బాగా డబ్బు ఉంది అందుకని ఇతను ప్రొడ్యూస్ చేసి ఇతను హీరో కింద తీస్తున్నాడు, ఇవన్నీ కాదు. ఎంత డబ్బు ఉన్నా, ఎంత స్టార్ డమ్ ఉన్నా, ఏదున్నా కూడా ఒక మనిషిలో హీరో అనే ఆరా లేకపోతే కనుక ఎంత మేము పుష్ చేసినా ఏం చేసినా కూడా అది పనికిరాదు. ఇది బోల్డ్ ఎగ్జాంపుల్స్ చూస్తూనే ఉంది ఇండస్ట్రీ. అండ్ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు పడిన తపనకి అన్నిటికీ కూడా నీకు మంచి ఎనర్జీ క్రియేట్ అయ్యి డెఫినెట్గా నువ్వు ఏంటంటే స్క్రీన్ మీద ఆడియన్స్ని కనెక్ట్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. All the best. And director గారు వచ్చిన నాకు పరిచయం లేకపోయినా కూడా వచ్చిన వెంటనే ఆయన చాలా సింపుల్గా చాలా హ్యాపీగా నవ్వుతూ మాట్లాడుతున్నారు. అండ్ ఇందాక మాట్లాడమని కానీ కాల్లోనికి అంట, ఏం పర్లేదు సార్, నేను అలా అలాగే మీలాగే కాల్లోనికి చేతిలోనికి నా తడబడి ఎన్ని తట్టుకుని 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 మనకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఒకటి మనం జర్నీ చేస్తూ ఉండాలి అంతే. అండ్ ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ఎందుకంటే అందరు కొత్త వాళ్ళు కాబట్టి అందరూ కూడా డెఫినెట్గా అమ్మ మీరు ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వాలంటే ఒకటే ఫార్ములా, ఫే ఫెయిల్యూర్స్ వస్తాయి, సక్సెస్లు వస్తాయి, అన్నీ వస్తాయి. Make a journey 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 అంతే, ఏదో రోజు వచ్చేస్తుంది అది అంతే. ఆల్ the best అందరికీ. అంటే పేరు పేరున చెప్పాలని ఉంది, బట్ చాలామంది ఉన్నారు కాబట్టి అందరికీ కూడా స్టేజ్ మీద ఉన్న అందరికీ కూడా all the best. Especially heroines ఇద్దరు ఉన్నారు అండ్ ప్రొడ్యూసర్స్. ఇందాక మీ ఫాదర్ కూడా కలిశారు, చూస్తే చాలా ముచ్చటేసింది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇండస్ట్రీలోకి ఎవరన్నా వచ్చి మేము డబ్బులు పెడతామంటే ఇంట్లో తిడతారు, లేదంటే వేరే వ్యాపారం చేసుకోరా అంటారు. అలాంటిది పాపం ఒక తండ్రి వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చి ఇలా మా అబ్బాయి ఏంటి ప్రొడ్యూస్ చేసాడని పరిచయం చేస్తే నాకు చాలా గర్వంగా అనిపించింది. Thank you sir, encouraging young guy, ఒక యంగ్ మనిషిని ఈ ఇండస్ట్రీలోకి ఎంకరేజ్ చేస్తూ పంపినందుకు thank you so much. And మీరు ఎంత ఎంకరేజ్ చేసి పంపించారో ఈ సినిమా అంత సక్సెస్ అయ్యి మీ అబ్బాయికి అంతే డబ్బులు రావాలని కూడా కోరుకుంటున్నాను. అండ్ ఇంకో ఆ డబ్బుల్ని మళ్ళీ రియల్ ఎస్టేట్లోనే అక్కడ పెట్టకుండా సినిమా తీయాలని కూడా కోరుకుంటున్నాను. అది thank you so much for everything. And డెఫినెట్గా సక్సెస్ మీట్ కూడా రావాలని ఉంది, డెఫినెట్గా సినిమా కూడా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
అండ్ ఇంకో లాస్ట్ అండ్ స్వీట్ వర్డ్, ఇందాక వస్తున్నప్పుడు first of all I'm sorry, ఇందాక లేట్ అయ్యాను, నాకు ఇంత ట్రాఫిక్ ఉంటుందని నేను ఎస్టిమేట్ చేయలేకపోయాను. అండ్ ఇందాక నేను కార్లో వస్తున్నప్పుడు బన్నీ గారు కాల్ చేశారు, ఎక్కడికి వెళ్తున్నారు సార్, ఎక్కడ ఉన్నారని. ఇట్లా చెప్పాను, వంశీ టీజర్ రిలీజ్ ఉంది, ట్రైలర్ రిలీజ్ ఉంది, దానికి వెళ్తున్నానంటే thank you sir, మా వంశీని పుష్ చేయడానికి మీరు వెళ్తున్నందుకు అన్నారు. అంత ఇష్టం తనంటే. All all the best.